హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే అమ్మవారికి కలశాలంకరణ ఎలా చేసుకోవాలనే ఇంకొక వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఇంతకు ముందు వీడియో ఏంటంటే నార్మల్గా శారీ సింపుల్గా కట్టుకోవడం ఎలాగా అనేసి ఒక వీడియో చేశాను. కానీ కలసం ఎలా పెట్టుకోవాలి, అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది అంత క్లారిటీగా చెప్పలేదు కదా. సో ఈ వీడియోలో అయితే నేను క్లారిటీగా చెప్తానండి. ముందైతే నేను ఇలాంటి పట్టు చీర అయితే తీసుకున్నాను. ఈ పట్టు చీరకైతే కట్టు చెంగు ఎక్కువ వచ్చిందండి. అలా కట్టు చెంగు ఎక్కువ వచ్చిన పట్టు చీరని ఏం చేసుకోవాలి, ఎలాగ మనము అమ్మవారికి అలంకరించుకోవాలి అనేది కూడా ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. So నేనైతే శారీ అంతా కూడా విడదీసేసి ఒక పక్కన పరుచుకున్నాను. అండ్ అలాగే రెండు మడతల కింద ఇలా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగుని కూడా నేను పౌటాకి ఎలా మనము ప్రిల్స్ పెట్టుకుంటామో అలా ప్రిల్స్ పెడుతున్నాను అనమాట. ఇలా రెండు అంచులు వచ్చిన చీరని కూడా మనం ఈజీగా అమ్మవారికి కట్టొచ్చండి. నేనైతే ప్రిల్స్ పెట్టేశాను. ఒక 3 స్టెప్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఓన్లీ మనం చుట్టుకి, అంటే అమ్మవారి నడుము చుట్టుకు అనమాట. ఇది ఈ ప్రిల్స్ అనేవి మనం ఉపయోగిస్తాము. ఒక 2 మడతలు 3 మడతలు వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదండి. అలాగే మనకి కట్టు చెంగు ఎంతవరకు వచ్చిందో అంతవరకు మడత పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే అటువైపు వచ్చిన పళ్ళు, ఈ పళ్ళు కూడా మనం ప్రిల్స్ పెట్టేసుకోవటమే. చాలా సింపులేనండి అమ్మవారికి చీర కట్టడం అనేది. ఇప్పుడు రకరకాల మోడల్స్ అయితే చూపిస్తున్నారు కదా. అండ్ బ్లౌజ్ పీస్తో కూడా అమ్మవారి కలసానికి చీర కట్టడం అనేది చూపిస్తున్నారు. సో నేను ఆ వీడియో కూడా మీకు తర్వాత తర్వాత వీడియోలో చూపిస్తాను. అండ్ ఇవాళ మాత్రం ఈ వీడియోనే చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ డే ఆ వీడియో కూడా పెడతాను మీకు. అండ్ నేను ఇలా పళ్ళు కూడా అండి 3 స్టెప్పులు పెట్టేసి నేను ఎక్కడికక్కడ జరగకుండా ఉండడం కోసం మనం బట్టలకి పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ పిన్నీసులు అయితే చాలా తక్కువగా వాడతానండి నేను, ఎందుకంటే శారీ పాడైపోతుందని. సో అటు ఇటు కూడా నేను మడత పెట్టేసిన తర్వాత ఇక్కడ ఈ అంచు దగ్గర నుంచి అండి నేను శారీ ఎంత లెక్క ఉందో అంత లెక్క కూడా నేను చిన్న చిన్న ప్రిల్స్ పెడుతున్నాను అనమాట. ఇవి మనకి అమ్మవారికి కుచ్చిళ్ళు వస్తాయన్నమాట. చాలా చిన్నవి పెడుతున్నానండి. 4-5 కుచ్చిళ్ళు పెట్టేసి తర్వాత నేను క్లిప్స్ పెడుతున్నాను, ఎందుకంటే అవి జరగకుండా ఉండడం కోసం. పట్టుచీర కదండి, కొంచెం చేతికి లొంగదన్నమాట. ఇలా ఎక్కడికక్కడికి మనము క్లిప్స్ పెట్టేసుకుంటే పెట్టిన కుచ్చిళ్ళన్నీ కూడా జరగకుండా ఆ స్టిక్ చేసేసి ఉంటాయన్నమాట. మనం చీర కట్టుకునేటప్పుడు ఆ క్లిప్స్ తీసేస్తే సరిపోతుందండి. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. అమ్మవారికి కుచ్చిళ్ళు కూడా చాలా బాగా వస్తాయి. ఇగోండి ఇలా కుచ్చులు పెట్టేసుకున్న ప్రతిదానికి కూడా నేను క్లిప్స్ పెట్టేసి స్టిక్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మనం చీర కట్టడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, మనం చేత పట్టుకున్న ఎక్కడ విడట్లేదు.
ఇంకా కలసం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము చేయండి. ఇవన్నీ కూడా నేను చక్కగా మడత పెట్టేసేసి ఒక పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత కలసం ఏర్పాటు చేసుకుంటాను. ప్రతి సంవత్సరం పూజ చేసుకునేటప్పుడు ఇలా ముందు రోజునే నేను అమ్మవారిని రెడీ చేసేసుకుంటానండి. మీకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. ఇదిగోండి, నేనైతే ఒక టిపాయి తీసుకున్నాను. దాని మీద ఒక క్లాత్ వేసి మనం ఎప్పుడు అమ్మవారిని పెట్టి పూజ చేసుకునే ఒక మనకి పీట ఉంటుంది కదండి, ఆ పీట మీద ఒక క్లాత్ అయితే వేసి ఇలాగ చక్కగా ఒక పద్మం ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా మనం కలసం ఎలా పెట్టుకోవాలి, అమ్మవారిని పూజలోకి అప్పటికప్పుడు రెడీ చేసుకునేటప్పుడు ఎలా పెట్టుకోవాలి అనేది వాళ్ళు మీకు పూర్తి వీడియో అనమాట ఇది. నేనైతే ఒక టీపై తీసుకున్న దాని మీద అమ్మవారి పీటను ఏర్పాటు చేసి ఇలా ముగ్గు పెట్టేస్తున్నాను. అంటే డైరెక్ట్గా అమ్మవారిని ఎలా రెడీ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను అనమాట మీకు. అలాగే ఆ పద్మ ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా వేస్తానండి. అండ్ అలాగే ఒక తమలపాకు అయితే పెడతాను. ఆ తర్వాత ఒక ప్లేట్ నిండా బియ్యం తీసుకొని ఒక స్టీల్ డబ్బా అయితే తీసుకుంటాను. ఈ స్టీల్ డబ్బా ఏంటంటే అమ్మవారికి ఆకారం రావడం కోసం అండి. ఇలా స్టీల్ డబ్బా తీసుకొని బరువు కోసం దాంట్లో ఏదన్నా ఒక బియ్యం అన్నా పోసుకోవచ్చు, లేకపోతే మనం మసాలా నూరుకునే రాయి లాంటిది ఉంటుంది కదా, గౌరీదేవిని అన్నా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకున్న తర్వాత క్లిప్స్ తీసేసి నేను ఈ పైన ప్రిల్స్ అన్నీ కూడా ఆ డబ్బాలో వేసేసి వరుసగా అండి చూడండి నేను ఎలాగా పరుచుతున్నానంటే ఆ డబ్బా నిండా కూడా ప్రిల్స్ అన్నీ సర్దుతున్నాను అనమాట. ఇలా డబ్బాలో వేసేస్తే మనకి కుచ్చుళ్ళు అన్నీ కదలవండి. పైన అంటే ఇంకొక మనం కలసం పెడతాం కాబట్టి ఆ బరువుకైతే ఈ కుచ్చిళ్ళు అనేవి జరగకుండా ఉంటాయి. కాకపోతే మనం ఆ డబ్బా చుట్టూ కూడా మనం కుచ్చిళ్ళు అనేవి సర్దేసుకుంటే సరిపోతుందండి. చూసారుగా, ఈ విధంగా సర్దేసుకున్నాను. ఆ పైన నేనైతే ఒక చిన్న బిందె అయితే తీసుకున్నానండి. నడుము భాగం మీద రావడం కోసం, ఈ నడుము భాగం ఆకారం రావడం కోసం ఒక బిందె అయితే తీసుకున్నాను. ఆ బిందె పెట్టేసరికి మనకి కుచ్చిళ్ళు అనేవి స్టిక్ అయిపోతాయి అన్నమాట. నేనైతే మొత్తం పరుచుకుంటున్నానండి. అంటే మనకి ముందుకి కుచ్చిళ్ళు వచ్చినట్లుగా పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ప్రతి ప్రిల్ కూడా అండి సమానంగా పేర్చుకుంటున్నాను అనమాట. మీరు చూస్తున్నారు వీడియోలో చూపిస్తున్న విధంగా మీ పేర్చుకుంటే సరిపోతుంది. అండ్ ఆ పైన నేనైతే కలసం పెడుతున్నానండి. ఒక ఇత్తడి చెంబు తీసుకుని కర్ర అయితే స్టిక్ చేశానండి, మనం పౌట్ అయితే వేసుకోవటం కోసం. అలాగే నేను పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి. అండ్ అలాగే నేను మామిడాకులు కూడా పెట్టేస్తాను. మనం పూజ దగ్గర అండి వేరే కలసం పెడతాం కాబట్టి ఈ కలసంలోనే నేను బియ్యం అయితే పోస్తున్నాను. అండ్ అమ్మవారిని మనం ప్రతిష్ఠించడానికి మాత్రమే ఈ కలసం అనేది ఏర్పాటు చేస్తున్నాం. అండ్ వాటర్ వేసి వేరే కలసం అయితే మనం పూజలో పెడతామన్నమాట. ఇక్కడ అమ్మవారు వచ్చి కూర్చున్న లెక్క వస్తుందన్నమాట ఇలా రెడీ చేసుకోవటం వల్ల. అండ్ అలాగే ఈ ప్రిల్స్ వేసాం కదండి మనము కట్టు చెంగుకి, ఈ ప్రిల్స్ అన్నీ కూడా నేను చుట్టు తిప్పేస్తున్నాను అనమాట. ఆ బిందికి చుట్టు తిప్పేస్తున్నానండి, మనం నడుము భాగం రావడం కోసం అన్నాను కదా.
ఇలా ఒక క్లిప్ పెట్టేస్తున్నాను అంతే. మనం పిన్ అన్న పెట్టుకోవచ్చు. నేను పిన్స్ అయితే చాలా తక్కువ వాడతాను. సో ఇలా స్టిక్ చేసిన తర్వాత ఇవతల వైపు వేసుకున్న ప్రిల్స్ ఉన్నాయి కదండి, అంటే పళ్ళు, ఈ పళ్ళు అంతా కూడా అండి ఇవతల పక్క నుంచి తీసి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మనము పిల్లలకి స్కూల్ యూనిఫామ్ మీద చున్నీ మడత పెడతాం కదా, ఆ రేంజ్లో మడత పెట్టి చుట్టు తిప్పేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి ఆకారం అయితే రెడీ అయిపోతుంది. అదిగోండి ఇలా వేసేసుకొని ఇక్కడ ఒక్క పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, అమ్మవారి ఆకారం అయితే రెడీ అయిపోయింది. మనము అమ్మవారి ముఖావరి కలసం చెంబుకి స్టిక్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి సర్ది పెట్టేసుకొని మనము ఆ నడుముకి వడ్డానం పెట్టచ్చండి. నేనైతే తాడైతే కడుతున్నాను. ఇంక వడ్డానం పెట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటుందన్నమాట. నా దగ్గర వడ్డానం అయితే లేదండి, ఇలా తాడైతే కట్టేసాను. అండ్ అలాగే మన దగ్గర ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, వాటితో మనం అమ్మవారికి డెకరేట్ చేసేసుకోవటమే. చాలా సింపుల్ అనమాట. అమ్మవారు అయితే చాలా అందంగా కనిపిస్తున్నారు కదా, శారీ కూడా చాలా బాగుంది అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకొక నెక్ సెట్ తీసుకుని నేను అమ్మవారికి పాపిడి బొట్టు కింద పెట్టాను అనమాట. అండ్ అలాగే ఒక పూలదండ కూడా అమ్మవారికి అయితే వేశాను. చాలా బాగుంది కదండి అమ్మవారి రూపం. అండ్ అలాగే నేను అమ్మవారికి పసుపు కుంకుమలు కూడా పెట్టాలి కాబట్టి కాటుక బొట్టు కూడా పెడతాను. అండ్ అలాగే అమ్మవారికి జడ కూడా వేశాను. ఇదిగో చూసారు కదండి, ఖచ్చితంగా అమ్మవారికి కాటుక అనేది పెట్టాలండి. మనం కలసానికి ఏర్పాటు చేసుకున్న చెంబు కన్నా కాటుక పెట్టాలి. పసుపు కుంకుమలతో సమానం ఈ కాటుక అనేది. అలాగే కళ్ళకి కాటుక అయితే పెడుతున్నానండి అమ్మవారికి. మీ దగ్గర ఇలాంటి కాటుకలు పెట్టుకునేవి అండ్ పెన్సిల్స్ చాలానే ఉంటాయి కదా, వేటి గురించి మనం పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఆడవాళ్ళు ఉన్న ప్రతి ఇంట్లోనూ కూడా ఈ ఐటమ్స్ అనేవి ఉంటాయి. అండ్ అలాగే అమ్మవారికి బుగ్గు చుక్క పెట్టాను, చక్కగా మెరిసేటి ఒక స్టిక్కర్ అయితే పెట్టాను. అండ్ అలాగే ఎర్రటి స్టిక్కర్ అయితే పెట్టాను. అండ్ అలాగే చెవులీలు కూడా పెట్టుకోవచ్చు అండి. నాకైతే చెవులీలు పెట్టడానికి సహకరించదు కాబట్టి నేను స్టిక్కర్స్ అయితే పెట్టానండి. సో అదిగోండి మన అమ్మవారు చక్కగా నిండుగా కళకళలాడుతూ అమ్మవారు వచ్చి కూర్చున్నట్లుంది కదండి. ప్రిల్స్ అవి చీర కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఇదేనండి నేను రెడీ చేసుకున్న అమ్మవారి రూపం అనమాట. సో మీరు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నేను తయారు చేసిన విధానం మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే అందరికీ షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే, బాబాయ్.